ఆదోని మండలం నానకాళి గ్రామంలో దళిత మాదిగ కులానికి చెందిన గుండమ్మ అనే మహిళను ట్రాక్టర్తో తొక్కించి చంపిన ఘటన సామాజిక మాధ్యమాల్లో వెలుగు చూసింది. హత్యగాబడిన మహిళ పార్థివ దేహాన్ని సందర్శించి వారి కుటుంబ సభ్యుల ద్వారా సమగ్ర సమాచారం తెలుసుకుని ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి కూడా ఘటన నిమిత్తం సమాచారం తెలుసుకుని విచారిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు రామతీర్థం అమరేష్ మాదిగ, మాలమహానాడు రాయలసీమ అధ్యక్షుడు నరసప్ప, ఎంఆర్పీఎస్ జిల్లా నాయకులు హేబటం రాజు, రైతు కూలీ సంఘం నాయకులు ప్రసాద్, మాలమహానాడు జేబీఎం సాయిరాం, డివిజన్ అధ్యక్షుడు బస్తాపురం వయ్యలప్ప, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకులు సుమాల చార్లెస్, ప్రసన్న మాదిగ, మాల మహానాడు మల్లికార్జున, భీమలింగం తదితరులు మాట్లాడుతూ ఆదోని మండలం నానఖాళి గ్రామానికి చెందిన గుండమ్మ అనే మాదిగ మహిళ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో అదే గ్రామానికి చెందిన రెడ్డి కులస్తులైన తిరుమలమ్మ వైఫ్ ఆఫ్ సోమశేఖర్ రెడ్డి దగ్గర కొంత పొలాన్ని కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేసుకుని చట్టబద్ధంగా ఆమె సాగులో సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి ఉంటుందన్నారు. రెడ్డి కులస్తుల పొలాన్ని ఒక మాదిగ మహిళ కొనుక్కుందని, రెడ్డి కులస్తులు సుమారుగా ఐదు సంవత్సరాల నుంచి ఆమెపై కుట్ర పెంచుకుని ఆమెను పొలంలోకి రాకూడదని పన్నాగం పన్నేవారని తెలిపారు. ఆమె పొలంలో వచ్చి పనిచేస్తుండగా మా పొలం పక్కన నువ్వు పొలం కొనకూడదని, కొని సాగు చేస్తున్నావని ఆమెపై వారు దుర్భషలాడారని చెప్పారు. రాఘవరెడ్డి, శ్రీధర్ రెడ్డి, సోమశేఖర్ రెడ్డి, సుబ్బారెడ్డి మరియు వీరి అనుచరులు బోయి రామకృష్ణ, గోవిందులను వెంటబెట్టుకుని ట్రాక్టర్తో పొలంలో పనిచేస్తున్న మాదిగ మహిళ గుండమ్మను అతి కిరాతకంగా గుద్ది ట్రాక్టర్ ఎక్కించి చంపిన ఘటన వెలుగు చూసిందన్నారు. ఇటువంటి కులహంకార దాడులను తక్షణమే జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు స్పందించి అరికట్టాలని డిమాండ్ చేశారు. ఈ దాడిలో గుండమ్మ కొడుకు కిషోర్ను కూడా తరిమి తరిమి కొట్టి కిషోర్ ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని గ్రామంలో పరుగులు పెట్టుకుంటూ వచ్చి ప్రాణాలు కాపాడుకున్నాడని, ఖచ్చితంగా కిషోర్ ప్రాణాలకు ముప్పుందని, కిషోర్ ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థపై ఉందని అన్నారు. తక్షణమే నేషనల్ ఎస్సీ కమిషన్, రాష్ట్ర ఎస్సీ కమిషన్, కర్నూలు జిల్లా ఎస్పీ, డీఎస్పీలు నానోక్పల్లి గ్రామాన్ని సందర్శించి మాదిగలు ధైర్యం చెప్పి నిందితులను తక్షణమే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. బాధిత కుటుంబానికి యాభై లక్షల ఎక్స్గ్రేషియా, కుటుంబానికి ఐదు ఎకరాల పొలం, ఆదోని టౌన్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు, ఒక ఉద్యోగాన్ని ప్రకటించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
చాలా దుర్మార్గమైన సమస్య.
మీరు ఇటు రండి, ఇటు ఖాళీ ఉండదు కదా, ఖాళీ ఉంటే రండి.
దాన్ని మేము మా రైతు సంఘం ద్వారా తీవ్రంగా ఖండిస్తున్నాము.
ఇట్లా రండి అన్న, అంతా ఇట్లా రండి, ఇట్లా రండి, రండి అన్నా, మీరేం చేయని ఇట్లా రండి, చేయట్లేదు కదా, మీరు రండి.
ఎందుకంటే ఆ కుటుంబానికి సానుభూతి కూడా తెలియజేస్తున్నాము, సంతాపాన్ని తెలియజేస్తున్నాము.
మీరేం కులమోలు కదా, లేకపోతే ఏమన్నా
కానీ ఈ దేశంలో,
ఇట్లా వెనకరండి అమ్మా,
మనకు కూడా జరగచ్చు రేపు పొద్దున ఇవన్నీ సమస్యలు ఒకరు కాదు వచ్చేది భూమి మీద.
భారతదేశంలో ఇప్పటి వరకు దళితులకి, ఎస్సీ ఎస్టీలకు కానీ ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం రాలేదు.
ఇటు రండి అమ్మా, మీరు అందరు ఇట్లా వెనకరండి.
ఎందుకంటే ఇప్పటి వరకు కూడా పరిపాలన చేసేది మనువాదులే.
రా, వీళ్ళు వెనకరండి, వీళ్ళు వెనక, మీరు కూడా రండి అన్న, అటు వెనకరా.
మోడీతోన పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఏర్పాటు చేసుకొని వాళ్ళు మనువాదాన్ని అమలు చేస్తున్నారు. ఎప్పుడైతే ఎట్లయితే వెనుకబడి ఉన్నారో ఒక దళితునికి భూమి ఉండరాదని భూమి వాళ్ళ చట్టంలోనే రాసుకున్నారు. మనువాద చట్టంలోనే ఆ రోజు దళితుడు భూమి కొంటే వాడిని సిపిఎంఎల్ పార్టీ తరఫున కూడా పెద్ద ఎత్తున రక్షణగా ఆమెకి ఉండి ఆమె న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తామని ఈ అందరం ఎదురుగా తెలియజేస్తున్నాము, ఎంతవరకైనా కానీ. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు ఓ మహిళ ఉంది, ఒక హోమ్ మినిస్టరు వంగలపూడి అనితని, ఆమె కూడా దీనిపైన ఇమీడియట్లీ స్పందించి ఆ కుటుంబ కుటుంబానికి న్యాయం చేయాలని ఈ ఇట్లా స్త్రీల పైన ఇంత దారుణంగా ఇది చేస్తే ఖచ్చితంగా యాక్ట్ ఏమైతే ఉందో ఎస్సీ ఎస్టీ యాక్ట్ వాళ్ళపైన చట్టం ఇచ్చేసి తర్వాత త్రీ not two ప్రకారం వాళ్ళని వాళ్ళకి ఉరి తీయాలని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉరి తీయాల్సిందే అట్లా వాళ్ళని మహిళను చంపిన వాళ్ళని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
పల్లిలో ఈరోజు ఉదయం సామాజిక మాధ్యమంలో ఒక దళిత మహిళని రెడ్డి కులస్తులు చంపారని ఈరోజు మేము సోషల్ మీడియాలో చూసి ఆ ఘటన నిమిత్తము మూలాలు తెలుసుకోవడానికి కూడా ఈరోజు ఆదోని ప్రభుత్వ హాస్పిటల్లో మరి బాధితురాలు ఎవరైతే చనిపోయినారో గుండమ్మ మరి ఇక్కడ మార్చురి దగ్గర ఉంటే మేము చూసి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించి మరి నిజ నిజాలు కూడా తెలుసుకోవడానికి కూడా ఇక్కడ వచ్చినాము. మాతో పాటు వివిధ కుల సంఘ నాయకులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి ముందుగా గుండమ్మ అనే మహిళ రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ ఉన్నటువంటి తిరుమలమ్మ వైఫ్ ఆఫ్ సోమశేఖర్ రెడ్డి దగ్గర కొంత పొలం కొన్నది. ఆ పొలం కొని నేటికి కూడా సుమారుగా ఐదు సంవత్సరాలు అవుతుంది. ఐదు సంవత్సరాలు ఆమె ఎంజాయ్మెంట్లో కూడా ఉందని కూడా ఈ సందర్భంగా మాకు తెలిసింది. మరి ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ హంతకులు గతంలో వైసీ టీడీపీ పార్టీలో ఉండేవాళ్ళు. మరి టీడీపీ పార్టీ ప్రజెంట్ రూలింగ్కి వచ్చింది కాబట్టి మరి వాళ్ళు దళిత మహిళ మా రెడ్డి కులస్తుల పొలం కొని ఏ విధంగా సాగు చేసుకుంటుంది, ఐదు సంవత్సరాలు అయింది, మా పొలాన్ని ఎలా కొంటుందని కూడా ముద్దాయిగా చేర్చాలని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అంతేకాదు, తప్పించుకున్న ముద్దాయిల్ని తక్షణమే రేపట్లోగా అరెస్ట్ చేయకపోతే ఆదోన్ని స్తంభింపజేస్తాం, ఆదోన్ని బైకాట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరఫున తెలియజేస్తా ఉన్నాను. జిల్లా ఎస్పీ గారు ఖచ్చితంగా ఆ నానాక్పల్లి గ్రామాన్ని సందర్శించాలి. అవసరమైతే జిల్లా ఎస్పీ కార్యాలయాన్ని కూడా ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. నా పేరు జిల్లా నా పేరు రామతీర్థం అమరేష్ మాదిగా, నవేంద్ర ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు. నిందితులను అరెస్ట్ చేసేంత వరకు పోరాడతాం, నానాక్పల్లి మాదిగలకు న్యాయం జరిగేంత వరకు పోరాడతాం, నిందితులను అరెస్ట్ చేసేంత వరకు. We want justice. We want justice. We want justice. జై భీమ్. జై భీమ్.